అవోపా సంస్థను స్థాపించి తద్వారా ఆర్యవైశ్య సమాజ వర్గానికి రేజర్ కృష్ణయ్యశెట్టి ఎనలేని సేవలను అందించారని ఆవోపా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అధ్యక్షులు జయవరపు వెంకటప్రసాద్ అన్నారు. ఆవోపా వ్యవస్థాపకులు కెఆర్ కృష్ణయ్యశెట్టి 40వ వర్ధంతి సందర్భంగా స్థానిక కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జయవరపు వెంకటప్రసాద్ మాట్లాడుతూ కృష్ణయ్యశెట్టి జీవనశైలి మనకు ఆదర్శనీయమని ఆయన సేవలను కొనియాడారు. ఉన్నత విద్య ద్వారా ఉన్నత ఉద్యోగ బాధ్యతలను నిర్వహించిన ఆయన ఆర్యవైశ్య సామాజిక వర్గానికి సేవలు అందించేందుకు ఆవోపాను నాడు ఏపీ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో స్థాపించారని వివరించారు. ప్రస్తుతం ఆవోపా ఆర్యవైశ్య పేద విద్యార్థులు చదువులు ఆర్థికంగా సాయం చేస్తూ పోటీ పరీక్షలకు తగిన శిక్షణ అందిస్తున్నట్లు వివరించారు. విద్యార్థులకు విద్యాపరంగా అవసరమైన సలహాలను అందిస్తున్నట్లు వివరించారు. ఈ సందర్భంగా కలకత్తాలోని ట్రైనీ డాక్టర్ మౌనికపై జరిగిన అత్యాచారం, హత్య ఘటనను ఖండించి ఇటువంటి సంఘటనలు జరగకుండా పాలక ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఆవోపా అధ్యక్ష కార్యదర్శులు రాచమడుగు ప్రసాద్, ఓరుగంటి చెన్నకేశవరరావు, నరసింహారావు, నేరెళ్ల శ్రీనివాసరావు, తుమ్మేపల్లి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.